నారాయణ నీలీల మీకు ధన్యవాదాలు. నారాయణ నీలీల నవరస భరితం, నీ ప్రేరణ చే జనియించే బాలభారతం. నారాయణ నీలీల నవరస భరితం, మునిచే పముచే వగచే సతీపతులకు తనయుల నొందే మార్గం తాపసి తెలిపే. ముని దుర్వాసుడు చెప్పిన మంత్రము చేత తన వంశము నిలుపమని జనపతి కోరే. కృష్ణాగ్రజుడై బలరాముడు గోకులమును జనియించే. కుంతికి ధర్మును అనుగ్రహంబున కులదీపకుడు దయించే. ఆ శుభవార్తకు గాంధారీ సతి అసూయ చెందినది. ఈశుని గర్భ తాండవమింది తాను నరించినది. వ్రయ్యలైన గర్భంబును వ్యాసుడు సంరక్షించెను. పిండమును నూటొక్క కుండలు విభసించెను. వరమునిచ్చెను వాయుదేవుడు. అంత కడవచొచ్చెను కలి పురుషుడు. కలికి గాంధారికి తొలి పుత్రుడు. దుర్యోధన జననము సే దుశ్శకునములు తోసే. దుర్బల రావమ్ములకు దుఃఖించెను జగతి. దుష్టుల శిక్షించుటకై శిష్టుల రక్షించుటకై అష్టమి శుభ లగ్నమున హరిసరగున వెలసే. నారాయణ నీ లీల నవరస భరితం, నీ ప్రేరణ చే జనియించే బాలభారతం బాలభారతం. జనియించిన హరి జననీ జనకులు జ్ఞానులుగా ఎంచే. తనయుని చేకుని వసుదేవుని తావ్రేపల్లెకు చేర్చే. యశోద సుతయ యోగమాయన నిషీధమును తెచ్చే. నశింపచేయక తలిచెడి కంసుడు అశక్తి దిగ్రముడాయే. అమరేంద్రుడు అతినిష్టతో అర్చించెను కుంతి. అతని వరము చే నరుడే అర్జునుడై పుట్టే. నరనారాయణ జననం ధరణికి ముదమాయే. సురలు మురచి సుధలు చిందు విరివానలు కురిసే. చితపుత్రుల పితపునొక్క సుతను గాంచె గాంధారి. శకుని కూడా సుతును బడిచి సంతోషము తానుంది. నాది మాద్రి అశ్విన్లను ప్రీతితో భజించే. నకులుడు సహదేవుడనే నందనులను గాంచి. కౌరవులు పాండవులు కమనీయులు యాదవులు కారణ జన్ములు సర్వులు దారుణ ప్రవర్తమానులయ్యిరి. దారుణ హింస కాండల దానవ పతికంసుడు ధనుర్యాగమని బలరామకృష్ణుని తన వద్దకు రప్పించెను తన వద్దకు రప్పించెను. నారాయణ నీ లీల నవరస భరితం, నీ ప్రేరణ చే జనియించే బాలభారతం బాలభారతం.